భారత్లోని తీర ప్రాంత నగరాలను ముంపు తరుముకొస్తోంది. అనూహ్యంగా పెరుగుతున్న సముద్ర మట్టాలు మహానగరాల భూభాగాన్ని కొంతమేర కలిపేసుకుంటాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు. రెండు వేల నలభై అంటే మరో పదహారేళ్లలో విశాఖ తీరం కూడా ఐదు శాతం సముద్రంలో కలిసిపోబోతోందని హెచ్చరించింది బెంగళూరుకు చెందిన Centre for Study Technology and Policy. రానున్న కాలంలో విశాఖ బీచ్ల్లోని అందాలు గల్లంతవుతాయనే సంకేతాలు ఇప్పటికే అందుతున్నాయి. పర్యాటక పారిశ్రామిక అభివృద్ధికి ఆలంబనగా నిలిచిన సముద్రమే ఇప్పుడు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. వాతావరణ మార్పులతో ఇప్పటికే విశాఖ తీర ప్రాంతం తన సహజ సిద్ధ అందాలను కోల్పోతుండగా రానున్న కాలంలో ఈ తీవ్రత మరింత ఎక్కువ కాబోతోందని సర్వేస్ చెప్తూ ఉన్నాయి. తూర్పు తీరంలో మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ Visakhapatnam. ప్రముఖ బీచ్ పార్కులు, జాతీయ స్థాయి గుర్తింపు పొందిన పర్యాటక కేంద్రాలకు నిలయం విశాఖ తీరం. హార్బర్ నుంచి భీమిలి వరకు ముప్పై రెండు కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం విశాఖది. R K beach, Yarada, Bheemili, Rushikonda, Appikonda, Tenneti park, Sagar Nagar తీర ప్రాంతాలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. బ్లూ ఫ్లాగ్ హోదా పొందిన ఋషికొండ విదేశీ టూరిస్టులకు సేఫ్ బీచ్. ఒక విధంగా విశాఖ పారిశ్రామిక పర్యాటక అభివృద్ధికి కీలకమైన సముద్రం కొంతకాలంగా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. విశాఖలో సముద్రం తరచూ ముందుకొస్తూ ఉండగా తీరం పెద్ద ఎత్తున కోతకు గురవుతోంది. తుఫానులు, ఈశాన్య గాలుల సమయంలో ఈ తీవ్రత మరింత ఎక్కువగా ఉంటోంది. బెంగళూరుకు చెందిన సిఎస్టిఈపి తాజా నివేదిక ప్రకారం వాతావరణ మార్పులతో సముద్ర మట్టాలు అనూహ్యంగా పెరుగుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య తీర ప్రాంత నగరాల్లో సముద్ర మట్టాల స్థాయిని లెక్కించింది. ఇందులో అత్యధికంగా ముంబైలో నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల సముద్ర మట్టం పెరిగింది. రెండు వేల నలభై నాటికి ముంబై భూభాగంలో పది శాతం సముద్రంలో కలిసిపోబోతోందని అంచనా వేసింది. అదే Visakhapatnam లో రెండు పాయింట్ మూడు సెంటీమీటర్స్ సముద్ర మట్టం పెరిగింది. దీని ప్రకారం రెండు వేల నలభై నాటికి ఐదు శాతం విశాఖ భూభాగం సముద్రంలో కలిసిపోనుంది.
కర్బన ఉద్గారాలు, ఉష్ణోగ్రతల పెరుగుదలతో పాటు మంచు కొండలు కరిగిపోవడం, సముద్ర మట్టాలు పెరిగిపోవడానికి ప్రధాన కారణంగా కనిపిస్తున్నాయి. తీరం కోతల కారణంగా విలువైన భూములు సముద్ర గర్భంలో కలిసిపోవడం వల్ల భవిష్యత్తులో అనేక దుష్పరిణామాలు చోటు చేసుకుంటాయని అంటున్నారు నిపుణులు. యాభై ఏళ్ల కాలంలో విశాఖ తీరంలో సముద్రం బాగా ముందుకు చొచ్చుకొచ్చిందని స్థానికులు చెబుతున్నారు. విశాఖ నగరం సముద్ర మట్టం కంటే సగటున రెండు మీటర్ల వరకు ఎత్తులో ఉంది. తూర్పు కనుమలు రక్షణ కోటగా ఉన్నాయి. తీరం కోతల నివారణకు ప్రణాళికలు పెండింగ్ లో ఉండగా Visakhapatnam పోర్ట్ ట్రస్ట్ అవసరం మేరకు డ్రెడ్జింగ్ చేస్తోంది. సముద్రంలో ఇసుక నిల్వలు తవ్వి ఆర్కే బీచ్ పరిసరాలను పటిష్టపరిచే చర్యలు చేపడుతున్నారు. మానవ ప్రయత్నంగా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాతావరణ మార్పులను, వాటి సవాళ్లను సమర్థవంతంగా, ప్రణాళికాబద్ధంగా ఎదుర్కోకపోతే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఈరోజు మనం పరిశీలిస్తే ప్రపంచవ్యాప్తంగా సెకండ్కి నాలుగు వందల పదిహేడు parts per million carbon dioxide విడుదలవుతుంది. ఇంత పెద్ద ఎత్తున విడుదలవుతున్న పరిస్థితుల్లో మనం చూస్తే ఈ భూమి మీద వేడి అన్నది విపరీతంగా పెరిగిపోతుంది. ఈ వేడి పెరగడం వల్ల మంచు కొండలు కరిగి సముద్రాలు మట్టం పెరుగుతుంది. దానివల్ల తీరాలు కోతకు గురవుతున్నాయి. ఈ తీరం కోత అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద సమస్యగా మారింది. అంతేకాకుండా పెరిగిన వాతావరణ శీతోష్ణ స్థితి వేడెక్కడం వల్ల అన్బిలీవబుల్గా వర్షాలు కురవడం, ఒకేసారి కుండపోత వర్షాలు కురవడం, వయనాడు లాంటి పరిస్థితులు ఏర్పడడం జరుగుతున్నాయి.